సో మొదటిగా ఈ ట్రిప్లో కంచికి వచ్చానమాట. కంచి కామాక్షి టెంపుల్ ఇది. సో ఇప్పుడే దర్శనానికి వెళ్ళాను. సో దీని తర్వాత పంచలింగాల్లో ఒకటైనటువంటి ఏకాంబరేశ్వర టెంపుల్ కూడా ఉంది. సో అది కూడా వెళ్దాం ఈరోజు. కంచి టెంపుల్ భలే ఉంది కదా, మామూలుగా లేదు. నేనైతే చాలా బాగుంది టెంపుల్, ఇక్కడ చూశాను మొత్తం. వర్షం పడేట్టు ఉంది బాగా. టెంపుల్ అయితే సూపర్గా ఉంది అసలు. టెంపుల్ అంతా తిరిగాను అనమాట మొత్తం అంతా. చాలా అంటే చాలా బాగుంది. సో కంచి కామాక్షి శక్తిపీఠాల అష్ట శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి కంచి కామాక్షి టెంపుల్ ఇది. మొత్తం చూశారు కదా, ఎంతో అద్భుతంగా ఉంది. అంటే లోపలికి పర్మిషన్ లేదు, మనం లాకర్ తీసుకొని లాకర్లో పెట్టుకోవాలి మొబైల్. సో బిఆర్ తమిళనాడులో ఉండే శక్తిపీఠాల్లో మధుర మీనాక్షి కంచి కామాక్షి కదా, సో అది కూడా ఒకటి. జనం మాత్రం క్యూలో మామూలుగా లేరు అనమాట ఈరోజు. టెంపుల్ మాత్రం మామూలుగా లేదు. సో టెంపుల్ మాత్రం అద్భుతం అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్. కోనేరు మాత్రం భలే ఉంది కదా, కోనేరు కంచిలో. వీడియో తీస్తా టైం అయిపోతా ఉంది అనమాట. సో ధ్వజస్తంభం ఉంది ఒకసారి ఎలా ఉంటుందా. ధ్వజస్తంభం అనమాట అది కంచిలో. అక్కడ దీపాలు చూడండి ఎలా వెలిగిస్తున్నారు. సో టెంపుల్ మాత్రం మామూలుగా లేదు. ఫ్లైట్ కూడా వెళ్తా ఉంది పైన. కంచిలో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. సో ఇదన్నమాట ఓవరాల్గా కంచి టెంపుల్లో ఉంది ప్రస్తుతం. సో ఇది కంచిలోని టెంపుల్ అనమాట. అద్భుతంగా ఉంది కదా టెంపుల్ మొత్తం. నాకైతే బీభత్సంగా వచ్చింది.
సో అక్కడ గోల్డ్గా కనపడేది మెయిన్ టెంపుల్ అనమాట. ఇది కోనేరు దగ్గర నుంచి నేను కొంచెం లాంగ్ నుంచి తీస్తాను. సో చుట్టూ నాలుగు పక్కల నాలుగు గోపురాలు ఉన్నాయి, చూడండి ఒకసారి. కోనేరు ఎక్స్ట్రాడినరీగా ఉంది టెంపుల్ మాత్రం. ఇప్పుడు కొంచెం దర్శనం జరుగుతుంది, 6 o'clock opening అంట. సో నేను ఏకాంబరేశ్వర ఆలయం వెళ్ళాలి కాబట్టి తొందరగా వెళ్తున్నాను అనమాట. మళ్ళీ వస్తాను, నైట్ వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుంటాను. Okay bye. కంచిలోని టెంపుల్కు మెయిన్ పిల్లర్ ఇదనమాట. అక్కడ టెంపుల్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, ఎలా చూసినా కూడా ఎక్కువ అమ్మవారి టెంపుల్ కాబట్టి. సో ఇది కంచిలోని విశేషం. సో మీరు కూడా కంచికి వస్తే డెఫినెట్గా చూడండి. టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది మొత్తం.
సో ఈరోజు ఉత్సవం ఉందన్నమాట. నాకు మార్నింగ్ టైం దర్శనం కుదరలేదు. సో అందుకు నేను మళ్ళీ నైట్ వచ్చాను అనమాట. నైట్ వచ్చినప్పుడు ఈ దర్శనం చేసుకొని ఈ ఉత్సవం మొత్తం చూశాను అనమాట. రథోత్సవం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఈ మొత్తం ఈ రథోత్సవం మొత్తం టెంపుల్ చుట్టూ మొత్తం తిప్పారనమాట. నేను కూడా దగ్గరుండి చూశాను, దర్శనం చేసుకున్నాను అమ్మవారిని, మళ్ళీ కంచి కామాక్షి అమ్మవారిని. నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. చాలా మంచి నాకు అనుభవం ఇది కంచిలో. నేను ఉదయం వచ్చాను అనమాట, ఈవినింగ్ వరకు కూడా అలాగే ఉన్నాను అనమాట. నైట్ 9 వరకు కంచిలో ఉన్నాను. సో మీరు కూడా చూసేయండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట టెంపుల్ మాత్రం ఇది. సో వెళ్తుంది అనమాట అమ్మవారు. సో నాకు కూడా టైం అయిపోయింది అనమాట ఇక్కడ. సో దీని తర్వాత నేను ఏకాంబరేశ్వరం ప్లస్ కపిలేశ్వరం రెండు టెంపుల్స్ ఉన్నాయి, కూడా విజిట్ చేశాను అనమాట నేను.
సో కంచిలో ఏకాంబరేశ్వరాల టెంపుల్ ఫైనల్గా దర్శనం అయిపోయింది ఈరోజు. నంది చూడండి ఎంత పెద్దగా ఉంది. ఈరోజుతో నేను కంచికి రావడం ఇది యాక్చువల్గా 4th time అనమాట. కంచిని మొత్తం చూశాను అనమాట. సో నాకు ఎందుకు కంచి అంటే చాలా ఇష్టం. ఇది టెంపుల్ సిటీ అని కూడా అంటారు దీన్ని. సో అందుకు నేను ఇటు ఈ సైడ్ వచ్చినప్పుడల్లా లాంగ్ ట్రిప్ వెళ్తేప్పుడు కంచి రోడ్డు వస్తే ఖచ్చితంగా నేను కంచిలో దిగి ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తాను. కంచి కామాక్షి అండ్ ఏకాంబరేశ్వరం టెంపుల్ రెండు కలిపి. సో డెఫినెట్గా ఇది టెంపుల్ సిటీ అంటారు దీన్ని. సో మీరు ఖచ్చితంగా వచ్చి కంచిని విజిట్ చేయండి. కంచి చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you. Kapileswaram temple Kanchi, Kapileswara temple Kanchi, Kapileswaram temple.
సో ఇది కంచి కామాక్షి టెంపుల్ మెయిన్ గోపురం. సో ఇక్కడ విశేషం ఏంటంటే స్టూడెంట్స్ చూడండి, హాఫ్ సారీ, వీళ్ళకి అది స్కూల్ యూనిఫామ్ అంట. సో బ్యాగ్ సైడ్ కనపడుతున్న పిల్లలందరూ, సో వీళ్ళంతా స్కూల్ అనమాట. వీళ్ళంతా హాఫ్ సారీ అనమాట ఇక్కడ వాళ్ళకు యూనిఫామ్ కూడా. నేను కూడా ఇది కంచిలో చూశాను, మామూలుగా ఉందంట కానీ బట్ నేను పెద్దగా ఎప్పుడు చూడలేదు.